క్వశ్చన్ ఏ సంస్థ ప్రపంచ అభివృద్ధి లక్ష్యాలకు ముప్పు కలిగించే నాలుగు డాలర్లు ట్రిలియన్ల కొరత గురించి హెచ్చరించింది ఆప్షన్ ఆర్ ప్రపంచ బ్యాంకు ఆప్షన్ బి ఐఎంఎఫ్ ఆప్షన్ సి ఐక్యరాజ్య సమితి ఆప్షన్ డి నీతి ఆయోగ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఐక్యరాజ్య సమితి క్వశ్చన్ భారతదేశంతో ఇటీవల అరవై నాలుగు వేల కోట్ల రూపాయలు రఫేల్ ఒప్పందంపై ఏ దేశం సంతకం చేసింది ఆప్షన్ఆర్ యుఎస్ఏ ఆప్షన్ బి రష్యా ఆప్షన్ సి ఫ్రాన్స్ ఆప్షన్ డి ఇజ్రాయెల్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఫ్రాన్స్ క్వశ్చన్ సాంస్కృతిక విశిష్టతకు నరేన్ గురుంకు ఇటీవల ఏ అవార్డు లభించింది ఆప్షన్ ఆ భారతరత్న ఆప్షన్ బి పద్మ విభూషణ్ ఆప్షన్ సి పద్మశ్రీ ఆప్షన్ డి సంగీత నాటక అకాడమీ అవార్డు కరెక్ట్ దన్సర్ పద్మశ్రీ క్వశ్చన్ దూర ప్రాంతాలకు ఎవ్ ప్రయాణాన్ని ప్రోత్సహించడానికి ప్రభుత్వం ఏ రకమైన స్టేషన్లకు సబ్సిడీలను ప్రవేశపెట్టాలని యోచిస్తోంది ఆప్షన్ఆ హైడ్రోజన్ ఫ్యూయలింగ్ స్టేషన్లు ఆప్షన్ బి బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్లు ఆప్షన్ స్టేషన్లు సిఎన్జిషన్ బ్లెండింగ్ స్టేషన్లు బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్లు క్వశ్చన్ ఇటీవల జరిగిన అవగాహన ఒప్పందం ప్రకారం మేఘాలయలో ఏ భాషలను డిజిటల్ ప్లాట్ఫారంలో విలీనం చేయనున్నారు ఆప్షన్ ఆ ఖాసీ మరియు మిజో ఆప్షన్ బి గారో మరియు పనార్ ఆప్షన్ సి గారో మరియు ఖాసీ ఆప్షన్ డి పనార్ మరియు మిజో ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ గారో మరియు ఖాసీ క్వశ్చన్ భారతదేశాన్ని ఇటీవల ఏయుఎస్ సంస్థ ప్రాధాన్యత గల వాచ్లిస్ట్ ఉంచింది ఆప్షన్ ఆర్ డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్ ఆప్షన్ బి యూఎస్టీఆర్ ఆప్షన్ సి స్టేట్ డిపార్ట్మెంట్ ఆప్షన్ డి డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రెజరీ ద కరెక్ట్ ఇస్ యుఎస్టిఆర్ క్వశ్చన్ మొత్తం మూడు వేల ఆరు వందలు మెగావాట్లు జలవిద్యుత్ ప్రాజెక్టుల కోసం ఏ రాష్ట్ర ప్రభుత్వం అవాడా గ్రూప్తో ఒప్పందం కుదుర్చుకుంది గుజరాత్ ఆప్షన్ బి కర్ణాటక ఆప్షన్ సి మహారాష్ట్ర ఆప్షన్ డి తమిళనాడు ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ మహారాష్ట్ర కేరెడ్జ్ రేటింగ్స్ రెండు వేల ఇరవై ఐదు నివేదికలో భారతదేశంలో అత్యుత్తమ పనితీరు కనబరిచిన రాష్ట్రంగా ఏ రాష్ట్రం గుర్తింపు పొందింది ఆప్షన్ ఆ కర్ణాటక ఆప్షన్ బి గుజరాత్ ఆప్షన్ సి తమిళనాడు ఆప్షన్ డి

ఇటీవల అండమాన్ మరియు నికోబార్ దీవులలో నిర్వహించిన తీరప్రాంత భద్రతా వ్యాయామం ఏది ఆప్షన్ సాగర్ రక్ష ఆప్షన్ బి సాగర్ కవచ్ ఎస్కే సున్నా ఒకటి ఇరవై ఐదు ఆప్షన్ సి ఆపరేషన్ సి విజిల్ ఆప్షన్ డి మిలన్ ఎక్సర్సైజ్ ద కరెక్ట్ ఆన్సర్ ఇస్ సాగర్ కవచ్ ఎస్కే విన్నా ఒకటి ఇరవై ఐదు